నమస్కారం. దుర్గాదేవి పూజతో మొదలుపెట్టి మధ్యలో సరస్వతీదేవిని పూజించి దీపలక్ష్మి ఆరాధనతో ముగించే మాసం ఆశ్వీజ మాసం. అమ్మవారిని తొమ్మిది రోజులు పూజించి పదో రోజున విజయోత్సవం జరుపుకునే పర్వదినాలు దేవీ శరన్నవరాత్రులు. ఇటు దేవీ శరన్నవరాత్రులు, ఇంకోవైపు ఆ దేవదేవుడి బ్రహ్మోత్సవాలు, మరోవైపు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగ. మొత్తంగా వాడవాడలా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. వీటన్నింటి సమాహారంగా రూపొందించే ఈ దేవీ నవరాత్ర వైభవం దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం దేవీ నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ కనకదుర్గమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చింది. శ్రీచక్ర త్రిపురాంతరయంలో మొదటి అమ్మవారు బాలా త్రిపుర సుందరి. అలంకార క్రమంలో అమ్మవారికి లేత గులాబీ రంగు చీరను సమర్పించారు. ఈ సందర్భంగా అక్షమాల పుస్తకధారణి అయిన అమ్మవారు దేదీప్యమానంగా కనువిందు చేసింది. భక్తులు జయ జయ ద్వానాలు పలుకుతూ జగన్మాతను దర్శించుకున్నారు. తొమ్మిది రోజుల పాటు వివిధ అలంకారాల్లో అమ్మవారు భక్తులను అనుగ్రహించనున్నారు.
వరంగల్ భద్రకాళి క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి సహస్ర కలశాభిషేకం నిర్వహించారు. పాలు, పెరుగు, పసుపు, కుంకుమతో పాటు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని బాలాత్రిపుర సుందరీ దేవిగా అలంకరించారు. విశాఖ జిల్లా వ్యాప్తంగా శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. కనక మహాలక్ష్మి అమ్మవారు తొలి రోజున ఆదిలక్ష్మి అలంకారంలో దర్శనమిచ్చింది. లక్ష కుంకుమార్చనతో విశేష పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు వేకువజాము నుంచే బార్లు తీరారు. భీమవరం మావుళ్ళమ్మ తల్లి స్వర్ణరజత కవచ అలంకారధారిణిగా భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా మావుళ్ళమ్మ తల్లికి భక్తులు పూజలు చేశారు. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చనలు నిర్వహించారు.
శ్రీశైల మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున ఉదయం ఆలయ అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు చేసి ఈ ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. తొలుత గణపతి పూజ, శివ సంకల్పం, చండీశ్వర పూజ, కంకణ ధారణ, అఖండ దీపారాధన నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు శైలపుత్రి అలంకారంలో భృంగి వాహనంపై అశేష భక్త జనాన్ని అనుగ్రహించారు. గ్రామోత్సవం సందర్భంగా శ్రీశైల క్షేత్ర వీధులు మల్లన్న నామంతో మార్మోగాయి. బాసర విద్యా సరస్వతి క్షేత్రంలో శారదీయ నవరాత్ర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మహాభిషేకం నిర్వహిస్తున్నారు. నవరాత్రుల తొలి రోజున చదువుల తల్లి శైలపుత్రిగా అనుగ్రహించింది. అమ్మవారి దర్శనానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్వస్తి పుణ్యాహవచనంతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అఖండ దీపస్థాపన, కలశ స్థాపన, గాయత్రి ప్రతిష్ఠ నిర్వహించారు. శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, రాజన్నకు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్తం ద్వారా తొమ్మిది మంది అర్చకులతో మహాభిషేకం నిర్వహించారు. నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా తొలి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వర ముక్తీశ్వర ఆలయంలో దేవి శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు శుభానంద పార్వతీ అమ్మవార్లు శైలపుత్రి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు అమ్మవార్లకు పూర్ణాభిషేకం, విశేష పూజలు నిర్వహించారు.
ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధంగా ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనం నిర్వహించారు. అఖండ దీపస్థాపన, నవగ్రహ వాస్తు క్షేత్రపాలక అంకురార్పణ పూజలు నిర్వహించి శారదామాతకు ఎరుపు రంగు వస్త్రధారణ గావించి మల్లెపూలు, బిల్వపత్రి దండలు అలంకరించారు. అమ్మవారికి చతుషష్ఠి పూజలు చేశారు. తొలి రోజున అమ్మవారు శైలపుత్రిగా భక్తులకు దర్శనమిచ్చింది. అన్నవరం సత్యదేవుని ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వనదుర్గ కనకదుర్గ అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలి రోజున అమ్మవారు బాల అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారి చిత్రపటంతో పాటు నూట ఎనిమిది వెండి కలశాల క్షీరంతో మహిళా భక్తులు ఊరేగింపుగా ఆలయానికి తరలివచ్చారు. అమ్మవారిని అభిషేకించారు. మంగళహారతులు సమర్పించారు. ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు.
కడప జిల్లా కమలాపురం అమ్మవారిశాలలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. కలశ సేవతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. తొలి రోజు నిర్వహించిన కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులు పాల్గొన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ పర్వత వర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి చెంత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు తొలుత విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం, పంచగ్రవ్య ప్రాసన, అఖండ దీపారాధన నిర్వహించారు. అనంతరం అమ్మవారిని బాలాత్రిపుర సుందరి దేవిగా అలంకరించారు.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి క్షేత్రంలో దేవీ నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి శైలపుత్రిగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని శ్రీ బాలా త్రిపుర సుందరి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని నిజరూపంలో అలంకరించి ప్రాకారోత్సవం నిర్వహించారు. తదుపరి భక్తులను దర్శనానికి అనుమతించారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని అంకాలమ్మ ఆలయంలో శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. వేకువజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకొని అమ్మవారిని దర్శించుకున్నారు.
ఏడుపాయల వనదుర్గాదేవి క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున జగన్మాతను శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి పల్లకీ సేవ జరిగింది. వనదుర్గాదేవిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. అనంతపురం జిల్లా గుత్తి, గుంతకల్, పామిడి పట్టణాల్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాల్లో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గుత్తి వాసవిమాత మూలమూర్తిని వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం వెండి, బంగారు ఆభరణాలతో పాటు ప్రత్యేక పుష్పాలతో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబిక ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శరన్నవరాత్రి ఉత్సవాల తొలి రోజు సందర్భంగా అమ్మవారిని స్వర్ణ కవచాలంకృత ధారిణిగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలుత ఆలయ అర్చకులు గణపతి పూజ చేశారు. స్వస్తి వాచనం అనంతరం పంచగవ్యాన్ని ఆగమోక్త రీతిలో మేళవించి పంచగవ్య ప్రాసన, ఋత్విక్వరణం నిర్వహించారు. గోమాతకు పూజలు చేశారు. ఉత్సవాల సందర్భంగా తొలి రోజున అమ్మవారు బాలాత్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. బాపట్ల జిల్లా చందోలులోని శ్రీ బగలాముఖి ఆలయంలో హోమం నిర్వహించారు. అమావాస్య సందర్భంగా వేద మంత్రాల నడుమ హోమం చేసి అనంతరం పూర్ణాహుతి సమర్పించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో కోటదుర్గమ్మ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులను నిజరూప దర్శనానికి అనుమతించారు. తెలంగాణ సంప్రదాయానికి ప్రతీకగా నిలిచే ఎంగిలిపూల బతుకమ్మ ఉత్సవాలు వేములవాడలో వైభవంగా ప్రారంభమయ్యాయి. మహిళలు, యువతులు తమ పిల్లలతో కలిసి బతుకమ్మలను పేర్చి దాని పైభాగంలో గౌరమ్మను ప్రతిష్ఠించి పూజించారు. ఆటపాటలు, నృత్యాలతో సందడి చేసి ధర్మగుండంలో నిమజ్జనం చేశారు.
ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి దేవీ నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.